కిలాడి అత్త చలాకీ కోడలు ముప్పైవ భాగం. రాగిణి, త్వరగా రా, అందరికీ వంట రెడీ చేద్దాం. వస్తున్నా అమ్మా. చుట్టుపక్కల వారందరూ కొత్త పెళ్లి కూతుర్ని చూడ్డానికి వస్తున్నారు. అబ్బి సురేష్, మీ ఆవిడ అందగత్తే అని కనకాన్ని పొగుడుతూ కొత్త జంటని పక్క పక్కన కూర్చోబెట్టి, అబ్బా చూడండే జంట చూడముచ్చటగా ఉంది అని చుట్టూ చేరి కబుర్లాడుతున్నారు. చాలే ఇక కబుర్లాడింది, ఇంట్లో మొగుళ్ళకి వండి పెట్టేది పనులేమీ లేవా? ఇక పదండి, నా కోడలికి గాలి ఆడనివ్వండి. బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టు ముసిరారు. ఇక లేవండి లేవండి. ఓ అబ్బో, ఈవిడిగారే తెచ్చిందండి ఓ బంగారు కోడల్ని, పదండే ఇంక ఇక్కడెందుకు అనుకుంటూ గొణుక్కుంటూ వెళ్ళారు. ఒరే సురేష్, ఇక మీరు లేవండి, లేచి స్నానాలు కానిస్తే రెండు మెతుకులు తిందురుగాని, ఎప్పుడు తిన్నారో ఏమో. చూసావే చెల్లెమ్మకు కోడలంటే ఎంత అభిమానమో. అవును, పెద్ద కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కదా, అలాగే చూసుకుంటారులే, దీంట్లో వింతేముంది. ఎవరిదే పెద్ద కుటుంబం, ఏముంది నీకు ఈ రోజున నిలువ నీడ కూడా లేదు. ఎక్కడ పట్టినా అప్పులు, బయటికి వెళ్తే అప్పుల వాళ్ళు వెంట పడతారని అక్కడక్కడ తలదాచుకోవాల్సి వస్తుంది. అయినా ఏమిచ్చావు? నిలువ నీడ లేకుండా వచ్చినా కూడా మారు మాట్లాడకుండా ఆశ్రయం ఇచ్చారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఉదయాన్నే అన్నయ్య గారింటికి బయలుదేరు. ఇక మీదట అక్కడే ఉండబోతున్నాం మనం. అక్కడికా? నేను చచ్చినా రాను. అయితే చావు, నేను అల్లుణ్ణి కూతుర్ని తీసుకుని రేపు బయలుదేరుతాం. నారాయణ అన్నయ్యతో ఆల్రెడీ మాట్లాడాను, నువ్వు మాతో వస్తాను అంటే రా, రానంటావా ఎక్కడికి పోతావో పో, నేను మాత్రం పిల్లల్ని తీసుకుని వెళ్తాను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఎలా స్పందించాలో తెలియక యామిని ఒక్కసారిగా అవాక్కయింది. భర్త ఆజ్ఞను అంగీకరిస్తున్నట్టుగా తలదించుకుంది. అసలు ఈ పని నేను ఎప్పుడో చేయాల్సింది, ఇప్పటికే చాలా లేట్ చేశాను అనుకున్నాడు. అన్నయ్య గారు, వదిన రండి భోజనానికి అని పిలిచారు సురేష్ తల్లిగారు. ఆరు బయట చాపలు పరిచారు. కొత్త జంటతో సహా అందరూ వరుసగా కూర్చున్నారు. అందరికీ విస్తర్లు పరిచారు. నాలుగు రకాల కూరలతో విస్తర నిండా వడ్డించారు. అందరూ కడుపు నిండా తృప్తిగా భోంచేశారు. అమ్మా కనకం, నువ్వు మీ అమ్మగారు ఈ రాత్రికి బెడ్ మీద పడుకోండి, ఈ ఫ్యాన్ పెట్టుకోండి, హాయిగా నిద్రపడుతుంది. అమ్మా, మా ఇల్లు ఇరుకేమో కానీ మా మనసులు మాత్రం చాలా విశాలం. ఇదిగో అమ్మా మిక్సర్, ఫ్రిడ్జ్, ఈ ఫ్యాన్లు, ఇదిగో ఈ బెడ్డు అన్నీ నీకోసమే కొన్నాడమ్మా నా కొడుకు. నా పెళ్ళాం వచ్చాక అవి లేవు ఇవి లేవు అనకూడదు అని ఎప్పుడూ నాతో చెబుతుండేవాడు. ఈ మధ్యన నీకు మీ అమ్మవాళ్ళు ఏదో సంబంధం కుదిర్చారని తెలుసుకుని అస్సలు మనిషి కాలేకపోయాడు. ఆ బాబు ఎవరో సుబ్బు, అతని ఓదార్పు వల్ల మళ్ళీ మనిషి అయ్యాడు. అమ్మా, నేను చెప్పేది ఒకటే, మీరెప్పుడూ చిలక గోరింకల్లాగా కలిసిమెలిసి ఉండాలి. అలాగే అత్తయ్య గారు, నా తల్లిదండ్రుల మూర్ఖత్వం నన్ను సురేష్ని దూరం చేసింది. ఇప్పుడు మా బావ సుబ్బుదయ వల్ల ఒకటి కాగలిగాం. అమ్మ వాళ్ళ తరపు నుంచి నేను క్షమాపణ వేడుకుంటున్నాను. సంతోషం తల్లి, చల్లగా ఉండండి. తెల్లవారింది. ఏమేవ్, పిల్లలు వచ్చే టైం అవుతుంది, దిష్టి నీళ్లు హారతి అన్నీ రెడీగా పెట్టావా లేదా అన్నాడు నారాయణ. అన్నీ రెడీ చేశాం. అల్లుడి గారి తరపు బంధువులు కూడా వస్తున్నారు. వారికి మర్యాదల్లో ఏ లోటు రాకూడదు. టిఫిన్లు ఓ రెండు మూడు వెరైటీలు చేయండి. వారికి సపరేట్ రూమ్ ఏర్పాటు చేయండి. అలాగేనండి, అన్నీ మీ అక్కగారు దగ్గరుండి చూసుకుంటున్నారు. మన ధన ఇప్పటికే చాలా వెరైటీలు రెడీ చేసి పెట్టింది. పెళ్లివారు వస్తున్నారని అందరూ ఎవరి పనుల్లో వారు నిమగ్నమయ్యారు. అక్క పద్మావతి, రండి రండి, పిల్లలు వచ్చారు అన్నాడు నారాయణ గారు. వెంటనే సుబ్బు, ధన, చలమయ్య గారు అందరూ వారికి ఎదురెళ్ళి ఘనంగా స్వాగతం పలికారు. యామిని లోపలికి రావడానికి ఇబ్బంది పడుతుంటే రాయామిని అని పద్మావతి చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. అక్క, నన్ను క్షమించు, నేను నిన్ను ఎంత చిన్న చూపు చూసినా ఈ రోజున నా వియ్యపు వారి ముందు నా గౌరవాన్ని కాపాడావు అంది యామిని. అదేంటి యామిని, నాకు మాత్రం ఎవరున్నారు? మనిద్దరి మధ్య ఉన్నది ఒక్కతే ఆడపిల్ల. దాని మీద నీకెంత హక్కు ఉందో నాకు కూడా అంతే ఉంది. ఇప్పటి నుంచి నీది నాది అనేది ఏమీ లేదు. మనం ఏం చేసినా మన బిడ్డ కోసమే అంది పద్మావతి. చాలా సంతోషం అక్క. యామిని, ప్రసాదు సూరమ్మ కాళ్లపై పడ్డారు. అరే లేవండర్రా, ఏంటిది బియ్యపు వాళ్ళ ముందు ముందు లేవండి. లేదక్క, మమ్మల్ని క్షమించాలి. మీ ఇంట్లో ఉంటూ మీకే గోతులు తవ్వాం. మాలాంటి పాపులు ఇంకెవరూ ఉండరేమో. ఇప్పుడు ఇవన్నీ ఎందుకురా, అందరం సంతోషంగా ఉన్నాం కదా. మీరు చేసింది కూడా ఒకందుకు మంచిదే లేరా. లేకుంటే నా కోడల్ని ఇప్పటికి కూడా అర్థం చేసుకోగలిగేదాన్నే కాదు. అది నీ మంచితనం వదిన. ఈరోజు నా బిడ్డ తనకు నచ్చిన వాడిని చేసుకుని చాలా సంతోషంగా ఉంది. అదే కనకాన్ని సుబ్బుకిచ్చి చేసినట్లయితే ఈ రోజున నలుగురి జీవితాలు వారి కుటుంబాలు కూడా చిన్నాభిన్నమయ్యేవి. నేను చేయబోయింది ఎంత పెద్ద తప్పో ఇప్పుడు నాకు అర్థమైంది. అమ్మా ధన, ఒరే సుబ్బు, మమ్మల్ని మన్నించండి. మీ ఇద్దరినీ విడదీయాలని మేము చేయని ప్రయత్నం లేదు. మా పాపానికి ఫలితం అనుభవించాల్సిందే. చెప్పుదనా, మమ్మల్ని ఏం చేయమంటావు? ఏం చెప్పినా చేస్తారా? తప్పకుండా చేస్తాం తల్లి. అయితే ఇప్పటి నుంచి మీరు మాతోనే ఉండాలి. అదే మేము మీకు వేసే శిక్ష. ధన, నీదెంత మంచి మనసు. నీ మంచి మనసుకు తగ్గట్టు నీకెప్పుడు మంచే జరుగుతుంది. సరే పదండి పదండి, పనులు చాలా ఉన్నాయి అని వచ్చిన బంధువులందరికీ టిఫిను కాఫీలు ఏర్పాటు చేశారు. సురేష్ మాత్రం కనకం వైపు దొంగచూపులు చూస్తూ, అయ్యో విస్తర నిండా పంచభక్ష పరమాన్నం పెట్టి తినొద్దంటున్నారే, ఎదురుగా అంత అందాన్ని పెట్టుకుని దాన్ని ఆస్వాదించడానికి లేకుండా పోయింది అని బాధపడుతుంటే, ఏంటి సురేష్ ఇప్పటి నీ పరిస్థితే ఒకప్పుడు నేను అనుభవించా, ఏం చేద్దాం, తప్పదు, సాయంత్రం వరకు ఓపిక పట్టు. ఏం ఆచారాలు అన్నయ్య, పెళ్ళయ్యాక కూడా పస్తులుంచుతున్నారు. తప్పదు తమ్ముడు, ఇది ఆడవాళ్ల రాజ్యం, వారు చెప్పిందే వేదం. ఏం చెప్పమంటావు నా బాధ, మా సూర్యకాంతం దెబ్బకు నేను అబ్బా అనాల్సిందే అని చలమయ్య గారు. ఏం చెప్పమంటావు బావా, నువ్వు అబ్బా అని అన్నావు, నేనైతే అసలు పైకి లేచే పనే లేదు అని ప్రసాదు. నేనైతే బావా అబ్బా అమ్మా అనే ఛాన్స్ కూడా ఇవ్వదు మీ చెల్లెమ్మ అని నారాయణ.
ఇలా మగవాళ్ళంతా ఒకచోట చేరి వారి వారి కష్టాలు చెప్పుకుంటూ ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఉన్నారు. మరోవైపు ఆడవాళ్లంతా ఒకచోట చేరి జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందంట, వీరి వ్యవహారం అలా ఉంది అని పగలబడి నవ్వుకున్నారు. కొత్త జంటకు పడక గది పూలతో బాగా అందంగా అలంకరించారు. సాయంత్రం ముహూర్తం వేళకు వధూవరులిద్దరినీ చక్కగా ముస్తాబు చేశారు. సురేష్ కనకం కోసం ఎప్పుడొస్తుందా అని ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. కనకం కొంచెం బిడియం మరి కొంచెం సిగ్గుతో అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. ముత్తైదువులందరూ తనని కాపురం నూరేళ్లపాటు చల్లగా ఉండాలని దీవించారు. పాల గ్లాసుతో వెళ్తున్న కనకాన్ని పట్టుకుని రాగిణి గది వద్దకు తెచ్చింది. వదినా, ఊరికే లోపలికి వెళ్ళడం కాదు, సంవత్సరం తిరిగేసరికి నాకు మీనల్లుణ్ణి ఇవ్వాలి అని చెప్పి గదిలోకి పంపి గడియ పెట్టేసింది రాగిణి. కనకం సిగ్గు మొగ్గలేస్తూ తలదించుకుని పాల గ్లాసుతో అలాగే నిలబడింది. ఏంటి ఇక్కడే నిలబడిపోయావు అని చేయి పట్టుకుని తీసుకెళ్ళి బెడ్పై కూర్చోబెట్టాడు. ఇదిగో తీసుకోండి అని పాల గ్లాసు అందించింది. ముందు నువ్వు తాగు అని నోటి దగ్గరగా అందించాడు సురేష్. ఊహు, ముందు మీరు. కాదు, ముందు నువ్వు నోరు తెరువు బంగారం. లేదు, ముందు మీరు. అవునా, అయితే చెప్పు, మీ అమ్మగారిని ఏమని పిలుస్తావు? అనేసరికి గ్లాసు నోటికి అందించాడు సురేష్. మా అనేసరికి రెండు పెదాల మధ్యలో ఇరికించాడు గ్లాస్. ఇప్పుడు తాగు. మీరు అనుకుంటూ మొత్తం తాగేసింది కనకం. ఓయ్ నాకేవి, మొత్తం తాగేశాక ఇంకెక్కడి నుంచి వస్తాయి? అమ్మ నా కనకం, నువ్వు టూ స్మార్ట్. మరేమనుకున్నారు, మొదటి రోజు నుంచే నాపై పెత్తనం స్టార్ట్ చేసేవన్నమాట. ఏం చేస్తా, ఇక తల వంచాల్సిందే అన్నిటికీ. సడన్గా గ్లాసులో సగం పాలు సురేష్ నోటికి అందించింది కనకం. ఏయ్ మరలా ఎక్కడివి అని ఆశ్చర్యంగా అడిగాడు. ఏం మాయ ఇది కనకం? మాయా లేదు, మంత్రం లేదు, మిమ్మల్ని ఏమార్చా అంతే. మీరు నాకు పాలు తాగించేటప్పుడు మీకు పొల మారింది. ఆ టైంలో కొన్ని పాలు మరో గ్లాసులో వంపాను అంతే. అందుకే నా పెళ్ళాం టూ స్మార్ట్ అన్నాను. చాలండి మీ పొగడ్తలు. ఇక పొగడ్తలైనా ఇంకేమైనా ఉందా? అబ్బో మరలానా? ఇక ఆపండి, లైట్ ఆఫ్ చేసింది కనకం. ఇద్దరూ సంతోషంగా తమ మొదటి రాత్రిని ఆస్వాదించారు. ఇలాగే మూడు రోజులు కూడా చాలా సంతోషంగా గడిచాయి. నాలుగో రోజు శుక్రవారం, పైగా వరలక్ష్మి వ్రతం. వదిన గారు, పిల్లల్ని ఈరోజు కూడా ఇక్కడే ఉండనివ్వండి, కనకం కూడా పూజలో కూర్చుంటది అని అడిగేసరికి దానికి సురేష్ అమ్మగారు సంతోషంగా ఒప్పుకున్నారు. ఉదయాన్నే పూజకు కావలసిన ఏర్పాట్లన్నీ చేశారు. సూరమ్మ, పద్మావతి, యామిని, ధన అమ్మగారు శాంతమ్మగారు, ధన, కనకం, సురేష్ చెల్లెలు రాగిణి అందరూ పట్టుచీరలు కట్టుకుని ఒంటి నిండా నగలు వేసుకుని మహాలక్ష్ముల్లాగా తయారయ్యారు. ఇంటి చుట్టుపక్కల ముత్తైదువులు కూడా పూజలో కూర్చున్నారు. అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటున్నారు. మరోవైపు మగవారంతా పట్టు పంచెలతో రెడీ అయ్యి తాము భార్యలు లక్ష్మీ పూజ చేసుకుంటే వచ్చి కూర్చున్నారు. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో my story.